ఏమైంది బాబూ?
మా అమ్మకు పని తగ్గుతుంది, బట్టలు మడతపడి రావాలని వాషింగ్ మెషిన్ లో ఇస్త్రీ పెట్టేశా. మా అమ్మ ఇస్త్రీ పెట్టెతో కొట్టింది.
మీకు స్కూల్ అంటే ఇష్టమా?
అవును, సెలవులు ఇచ్చినప్పుడు నాకు స్కూల్ చాలా ఇష్టం.
మీ మేనేజర్ ఎందుకు తిట్టాడు?
ఫెస్టివల్ కి హాలిడే ఇవ్వమన్నా దా.
ఏం festival?
Amazon Great Indian Festival. Hello నాన్న, వచ్చేటప్పుడు కైమా బిర్యానీ తీసుకురా, అమ్మ ఉప్మా చేసింది.
అమ్మ ఉప్మా తింటుంది, మనం బిర్యానీ తిందాం.
బర్రెలు పట్టుకుని ఎక్కడికెళ్తున్నావ్?
మార్కులు బాగా రాకపోతే అమ్మ బర్రెలు మేపాలనింది, అందుకే ఇప్పటి నుండే నేర్చుకుంటున్నా.
ఎందుకు ఏడుస్తున్నావు?
మా అమ్మ కొట్టడానికి వచ్చింది, కొడుతుంటే గాజులు విరిగిపోయాయి.
అది నా
నా వల్లే అంటూ మళ్ళీ కొట్టింది.